కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖ స్టీల్ ప్లాంట్ కు చేరుకున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఉక్కు కర్మాగారాన్ని పరిశీలిస్తున్నారు కుమారస్వామి. కాసేపట్లో స్టీల్ ప్లాంట్ అధికారులు కార్మిక సంఘాలతో భేటీ కాబోతున్నారు. కేంద్ర మంత్రి కుమారస్వామి ఎలాంటి ప్రకటన చేస్తారోనన్న ఉత్కంఠ నెలకొంది. పూర్తి ఉత్పత్తికి వర్కింగ్ క్యాపిటల్ ఇస్తారా లేదా ప్లాంట్ ను సేల్లో విలీనం చేస్తారా? పెట్టుబడుల ఉపసంహరణ నుండి స్టీల్ ఫ్యాక్టరీని ఉపసంహరిస్తారా? ప్రస్తుతం కేంద్ర మంత్రి శుభవార్త వినిపిస్తారన్న ఆశాభావంతో ఉన్నారు కార్మికులు. దేశవ్యాప్తంగా ఇప్పుడు అందరి చూపు విశాఖ ఉక్కు కర్మాగారంపైనే ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయంపై కార్మికుల ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో విశాఖకు వచ్చిన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్టీల్ ప్లాంట్ ను సందర్శిస్తున్నారు. మరి కాసేపట్లో ఉక్కు యాజమాన్యం కార్మిక సంఘాలతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు.
Employees, I came to see the plant and collect all the information from both the sides, employment, employees also, even our administration team also, with everybody I wanted to discuss, and even our elected representatives. I wanted to hear everybody's what is their actually regarding about this RINL. I will get all information from them.
Visakha ఉక్కు భవిష్యత్పై మళ్లీ ఆశలు రేగుతున్నాయి. 3 సంవత్సరాలకు పైగా ఉద్యోగుల ఆందోళన, జీతాలు సరిగా ఇవ్వలేని పరిస్థితి, నిర్వహణకు ఆస్తులు అమ్ముకోవాల్సిన దుస్థితిలో ఉన్న ఉక్కు కర్మాగారానికి కేంద్ర మంత్రి రాకతో పరిస్థితి మారుతుందా? సేల్లో విలీన ప్రతిపాదనపై ఎలా స్పందిస్తారనేది కీలకంగా మారింది. ఇక ఈ మధ్య ఏపీ బీజేపీ ఎంపీలు కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామిని కలిశారు. స్టీల్ ప్లాంట్ పై ఇక్కడ ప్రజల ఆకాంక్షలు, ప్రైవేటీకరణ విషయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆయన్ని కోరారు. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ను విలీనం చేయడం వల్ల 2 కంపెనీలు లాభపడతాయని వారు కుమారస్వామికి వివరించారు. ఈ నేపథ్యంలోనే ఆయన విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని సందర్శించి వాస్తవ పరిస్థితులేంటో తెలుసుకుంటారని మరో మంత్రి శ్రీనివాస్ వర్మ వెల్లడించారు.
మినిస్టర్ గారు, కేబినెట్ మంత్రిగా ఉన్న ఆయన, ఎంఓఎస్గా ఉన్నటువంటి నేను కొన్ని విషయాల్ని అధ్యయనం చేయడం కోసం కొంతమంది అధికారులతో మాట్లాడి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడం కోసం మాత్రమే. అద్భుతాలు ఏమి జరగవు. నువ్వు పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం అనేది కేంద్రం మంత్రివర్గంలో నిర్ణయించి తీసుకోవాలా. ప్రధానమంత్రి గారి అధ్యక్షన ఏ నిర్ణయమైనా తీసుకోవాలా. శ్రీనివాస వర్మ గారు లేకపోతే మా క్యాబినెట్ మంత్రులు తీసుకునేటువంటి విషయం కాదు. ఏ రకంగా స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, దానికైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా, ఎంతవరకు దాన్ని ఒక సరైనటువంటి విధానంలో నడిపించగలమా, లేకపోతే ఏం చేయాలి, దీని భవిష్యత్తు ఏంటి అనే దాని మీద కొత్త మంత్రి గారి అవగాహన కోసం, అదే నేను కూడా ఒక అవగాహన కోసం అధికారులతో సెయిల్ డైరెక్టర్ ఉంటున్నారు, ఎన్ఎండిసి చైర్మన్ ఉంటున్నారు, కొంతమంది బ్యాంకర్స్ వస్తున్నారు, ఇవన్నీ చేసి ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించారు.